రైతులకు పిఎం కిసాన్ నిధులైతే విడుదల చేశారు. అయితే ఇంకా చాలామందికి రాలేదు. దీనికి గల కారణం మనం చూసుకున్నట్లయితే దేశవ్యాప్తంగా పిఎం కిసాన్కి సంబంధించి నిధులైతే విడుదల చేయడం జరిగింది. అన్నదాతలకు పెట్టుబడి సాయం కోసం కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పిఎం కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించి నిధులైతే విడుదల అయ్యాయి, రైతుల ఖాతాలో జమ అయ్యాయి. ఈ పథకం కింద 20వ విడత నిధులు ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో ఈ కార్యక్రమాన్ని ప్రధాని మోడీ ప్రారంభించారు. దీనిలో మొత్తంగా 9.7 కోట్ల మంది రైతులకు 20,500 కోట్లు అయితే ప్రయోజనం చేకూరింది. రైతులకు ఏటా ఒక్కో విడతలో 2,000 చొప్పున 3 విడతలో 6,000 అయితే జమ చేస్తూ ఉన్నారు. అయితే ఈ పథకానికి సంబంధించి కొంతమంది రైతులకైతే ఇంకా నిధులు అయితే రాలేదన్నమాట, వారి ఖాతాలకు అయితే రాలేదు. సోమవారం వరకు సమయం అయితే ఉందని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. సోమవారం వరకు కూడా పిఎం కిసాన్కి సంబంధించి నిధులు ఎవరికైతే రాలేదో వారందరికీ కూడా జమ అవుతాయని, సోమవారం లోపు కూడా నిధులు రాకపోతే అప్పుడు దీనికి సంబంధించి పిఎం కిసాన్ వెబ్సైట్లో హెల్ప్ లైన్ నెంబర్లు అయితే ఉంటాయని అక్కడైతే సంప్రదించాలని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా మనకి పిఎం కిసాన్ నిధులకు సంబంధించి రాని వారందరికీ కూడా ఇది ఒక కీలక అప్డేటు. సో ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకండి. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.